RRR మూవీతో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ను సాధించిన రామ్ చరణ్ నెక్స్ట్ మూవీ గురించి ప్రేక్షకుల్లో ఎంతో ఆసక్తి నెలకొంది. The great director Shankar direction లో చరణ్ నెక్స్ట్ మూవీ రానుందని తెలిసిన తర్వాత చరణ్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. దిల్ రాజు తన ఎస్వీసీ బ్యానర్లో 50వ చిత్రంగా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రం నిత్యం వార్తల్లో నిలుస్తోంది. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా రెడీ అవుతున్న ఈ చిత్రాన్ని RC15 working టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. తండ్రి కొడుకులుగా రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని తెలుస్తోంది. తండ్రి పాత్రను స్వాతంత్రానికి పూర్వకాలం నేపథ్యంలో చూపిస్తున్నారని టాక్. ఇక కొడుకు పాత్రను నిజాయితీపరుడైన ఐఏఎస్గా, చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా చిత్రీకరిస్తున్నారని తెలుస్తోంది. ఈ చిత్రం గురించి లేటెస్ట్ గా మరో టాక్ వినిపిస్తోంది. భారత స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ పాత్రలో రామ్ చరణ్ కనిపించబోతున్నాడని చెబుతున్నారు. ఇదే నిజమైతే రామ్ చరణ్ తన సినీ కెరీర్లో RRR తర్వాత మరోసారి చారిత్రాత్మక పాత్రలో సంచలనం సృష్టించడానికి రెడీ అవుతున్నాడని చెప్పొచ్చు.